ఒక మనిషి శ్రీమంతుడు కా ఎట్లా కావాలి, శ్రీమంతుడు కావాలంటే ఏం చేయాలి? దీనికి సంబంధించి బహుశా brs party MLC Pochampally Srinivas Reddy లాంటి వాళ్ళను అడిగితే వాళ్ళు ఏమైనా ఇటువంటి వాటికి సంబంధించి ఎగురం చెప్పే అవకాశం ఉంది. అంటే ఏ రకంగా అంటే kcr భాష ఉంటుంది, ఎగురంతో పని చేసుకోవాలి, ఇకమతో పని చేసుకోవాలి అంటాడు. అంటే తెలివితేటలతో పని చేసుకోవాలి, చాకచక్యంతో పని చేసుకోవాలి అనేది ఆ భాషకు సంబంధించిన అర్థం, ఆ పదాలకు సంబంధించిన అర్థం. అందువల్ల ఏంటంటే పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి ఈ మధ్య వార్తలోని వ్యక్తిగా ఎందుకు మారాడు అంటే కవిత అతని పేరును ప్రస్తావించడం వల్ల అతను ఇప్పుడు వార్తలోని వ్యక్తి అయ్యాడు. అంతకుముందు కూడా అతను అంతకుముందు కూడా ఆయన వార్తలోని వ్యక్తే. ఆయన ktr కు అట్లాగే రాజ్యసభ సభ్యుడు సంతోష్ రావు, రాజ్యసభ మాజీ సభ్యుడు సంతోష్ రావు జోగినపల్లి ఇద్దరికీ క్లాస్మేట్ కావడం వల్ల అతను హఠాత్తుగా శ్రీమంతుడు అయిపోయినట్టుగా కవిత చెప్తోంది. శ్రీమంతుడు కావాలంటే ఎవరికైనా సరే చాలా కష్టపడాలి, అంటే రకరకాల వ్యాపారాలు చేయాలి, దానికి ఎంతో కాలం పట్టవచ్చు. సో అటువంటిది ఏమీ అవసరం లేదు. షార్ట్కట్లో శ్రీమంతుడు ఎట్లా కావాలి అని అంటే పోచంపల్లి శ్రీనివాసరెడ్డిని మనం అడగవలసిన అవసరం ఉంది. ఆయన మరి దానికి సంబంధించిన వివరాలు ఏమైనా చెప్తాడేమో తెలియదు. అంటే అటువంటి మెలకువలు ఏముంటాయి ఇందులో, ఎట్లా శ్రీమంతుడు కావాలి? వరంగల్ జిల్లాలోని వరికోలు అనే గ్రామానికి చెందిన పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అదృష్టవశాత్తు పూణేలో సంతోష్ రావు జోగినపల్లి చదువుకునే రోజుల్లో అతని క్లాస్మేట్, ఆయన క్లాస్మేట్గా ఉన్నాడు. ఎవరు? పోచంపల్లి శ్రీనివాసరెడ్డి. ఇక అక్కడి నుంచి స్టార్ తిరిగింది. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర అవతరణ అండ్ brs అధికారంలోకి రావడం, టీఆర్ఎస్ పార్టీ అధికారంలో రావడం, kcr ముఖ్యమంత్రి కావడం, kcr కు సంతోష్ రావు జోగినపల్లి ఎంత చెప్పితే అంత అనే ఒక పరిస్థితి రావడం, దీంతో శ్రీనివాసరెడ్డి హఠాత్తుగా శ్రీమంతుడైపోయినట్లుగా brs పార్టీ నాయకులు చెప్తూ వస్తుంటారు. అదే విషయాన్ని కవిత ఈ మధ్య మాట్లాడారు, mlc kavitha, అంటే brs పార్టీ నుంచి సస్పెన్షన్ అయిన కవిత మాట్లాడారు. ఇతను ఏ రకంగా ఇంత శ్రీమంతుడైపోయాడు, ఇంత సంపన్నుడైపోయాడు? ఇవాళ మోకిలా ప్రాంతంలో, హైదరాబాద్ శివార్లోని మోకిలా ప్రాంతాల్లో ప్రాంతంలో దాదాపు ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల యాభై కోట్ల విలువతో కూడిన విల్లాల ప్రాజెక్టును ఇట్లా నిర్మించగలుగుతున్నాడు ఎవరు? పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అండ్ అతనితో పాటు మరి కొంతమంది పార్ట్నర్స్. ఈ విషయాలను మళ్ళీ పల్లా రాజేశ్వరరెడ్డి తనకు తెలియజేసినట్టుగా, ఎమ్మెల్యే జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి తనకు తెలియజేసినట్టుగా ఆమె చెప్పారు. ఎవరు? కవిత. దీంతో పల్లా రాజేశ్వరరెడ్డి కూడా ఇరుక్కున్నాడు. ఇప్పుడు పల్లా రాజేశ్వరరెడ్డి కే kcr కు జవాబు చెప్పాలి, ktr కు జవాబు చెప్పాలి. ఎందుకంటే పార్టీలో ఇంటర్నల్గా చాలా విషయాలు జరుగుతున్నాయి, ఇవన్నీ మనందరికీ తెలిసినవే. పార్టీలో జరుగుతున్న గొడవలు, ఘర్షణలు, లేకపోతే ఆధిపత్య పోరాటం గురించి చాలా కథనాలు వస్తున్నాయి. అట్లాగే చాలా విషయాలు మనం వింటున్నాం.
అయితే పోచంపల్లి శ్రీనివాసరెడ్డి లాంటి శ్రీమంతుడి గురించి చాలా సందర్భాల్లో వార్తలు వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు తాజాగా రకరకాల వార్తలు వస్తున్నాయి. గత మార్చిలో, అంటే ఈ సంవత్సరంలోనే మార్చిలో ఆయన మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో అనుకుంటా వెళ్ళి అక్కడ హాజరయ్యాడు. దేనికి హాజరయ్యాడు? ఆయనకు అక్కడ ఒక ఫామ్ ఫామ్ హౌస్ ఉంది. దాని పేరు వచ్చేసి ఆ ఫామ్ హౌస్ మొయినాబాద్ దగ్గర తోల్కట్ట అనే విలేజ్లో survey number one sixty five by A one sixty five by A అనే సర్వే నంబర్లో ఈ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డికి ఒక ఫామ్ హౌస్ ఉంది. ఈ ఫామ్ హౌస్లో కోడి పందాలు నిర్వహించినట్లుగా పోలీసులు కనుక్కున్నారు. సంబంధిత అక్కడ ఎవరైతే ఈ కోడి పందాలు కండక్ట్ చేశారో వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. అసలు అప్పటికి అప్పటికి కూడా ఈ మొయినాబాద్ పోలీసులకు ఈ ఫామ్ హౌస్ ఎవరిదని తెలియదు. ఆ తర్వాత ఎంక్వైరీ చేస్తే ఇది పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అని తెలిసింది. పోచంపల్లి శ్రీనివాసరెడ్డిని పిలిచి విచారిస్తే ఇది నాదే, కానీ ఈ కోడి పందాలతో నాకు సంబంధం లేదు, నేను రమేష్ అనే వ్యక్తికి ఎనిమిదేళ్ల కిందటే లీజ్కి ఇచ్చేసాను, అక్కడ ఏం వ్యవహారాలు జరుగుతున్నాయో తనకు తెలియదని చెప్పాడు. ఆ లీజ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ వాటన్నిటి కూడా పోలీసులకు సమర్పించాడు. అంటే పోచంపల్లి శ్రీనివాసరెడ్డి పైన section three and gaming act అంటాము. సెక్షన్ ఒకటేమో section three and gaming act, section eleven animal act, వీటి కింద కేసులు నమోదు చేశారు. ఆ కేసుల పురోగతి ఏంటో మనకెవరికి తెలియదు. బట్ కవిత తాజాగా ఏదైతే ఇది మోకిలకు సంబంధించిన ప్రాజెక్టులో Pochampally Srinivas Reddy and Megha engineering company వీళ్ళు కలిసి ఉమ్మడిగా జాయింట్ వెంచర్ చేస్తున్నట్లుగా ఆమె ఆరోపించారు. కానీ మేఘా ఇంజనీరింగ్ సంస్థ దీన్ని తిరస్కరించింది, అంటే దీన్ని తోసిపుచ్చింది. తమకు ఈ మోకిలాలో జరుగుతున్న ఈ నిర్మాణాలకు, విల్లా ప్రాజెక్టులకు ఈ పోచంపల్లి శ్రీనివాసరెడ్డికి తమకు ఎటువంటి సంబంధం లేదని మేఘా ఇన్ఫ్రా కంపెనీ తెలిపింది. సో ఇప్పుడు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి శ్రీమంతుడు ఎట్లా అయ్యాడు ఏంటి అనే దానికి సంబంధించి రకరకాల కథనాలు, చర్చలు అన్నీ వస్తున్నాయి. అంటే ఏ రకంగా వీళ్ళంతా అంటే మనం ఒకసారి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అండ్ kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకసారి మనం చూస్తే దీనికి చాలామంది అంటే స్కూటర్ కూడా లేని వాళ్ళు, లేదా స్కూటర్ మాత్రమే ఉన్నవాళ్ళు, అంటే బైక్ ఉన్నవాళ్ళు హఠాత్తుగా ఇవాళ బిఎండబ్ల్యూలో లేకుంటే ల్యాండ్ క్రూజర్స్లో లేకుంటే రేంజ్ రోవర్స్లో ఇంకా అత్యాధునికమైన మూడు నుంచి ఐదారు కోట్లు విలువ చేసే కార్లలో తిరుగుతున్న వైనాన్ని తెలంగాణ సమాజం చూస్తోంది, తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. మరీ ముఖ్యంగా హైదరాబాద్ లేదా రంగారెడ్డి ఈ చుట్టుపక్కల దాదాపు ఒక ఎనభై వంద కిలోమీటర్ల రేడియస్లో అప్పటి అంటే brs హయాంలో ఏవే దందాలు జరిగాయి, ఎవరెవరు శ్రీమంతులయ్యారు, ఉన్న ఫలంగా అంటే నడమంత్రపు సిరి అంటాం కదా, నడమంత్రపు సిరి చాలామందికి దక్కింది. నిజంగా వాళ్ళు ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో కానీ వాళ్ళు హఠాత్తుగా శ్రీమంతులైపోయారు. అండ్ ఒక్కొక్కరు వేల కోట్లు కూడబెట్టుకున్నట్టుగా కూడా సమాచారం వస్తోంది, ఆరోపణలు వస్తున్నాయి, వందల కోట్లు కూడబెట్టుకున్నట్టుగా ఆరో ఆరోపణలు వస్తున్నాయి. తర్వాత మనం ఇంకొకటి కూడా గమనించాలి, not only M L A sorry M L C Pochampally Srinivas Reddy లేకపోతే ఎమ్మెల్సీ నవీన్ రావు ఇటువంటి వాళ్ళ గురించే కాదు, ఎమ్మెల్సీ లేదా ఎమ్మెల్యే అయిన వాళ్ళు కాని వాళ్ళు కూడా brs హయాంలో ప్రతి ఒక్కరికి ఒక ఫామ్ హౌస్ ఉందండి. ఇది ఎవరైనా నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, అది వేరే విషయం. బట్ మనం కనుక ఎంక్వైరీ చేయగలిగితే, ఎవరైనా ఇండిపెండెంట్ ఏజెన్సీ సమగ్ర దర్యాప్తు జరిపితే brs హయాంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్లకు, ఎమ్మెల్సీలుగా పనిచేసిన వాళ్లకు, లేదా మంత్రులుగా పనిచేసిన వాళ్లకు, లేదా ఒక స్థాయి నాయకులుగా పనిచేసిన వాళ్లకు ఒక్కొక్కరికి ఒక ఫామ్ హౌస్ లేకుండా లేదు. ప్రతి ఒక్కరికి ఒక ఫామ్ హౌస్ ఉంది, లేదా రెండు మూడు ఫామ్ హౌస్లు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. దాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ లేకపోతే ఫార్వర్డ్ క్యాస్ట్ దీంతో సంబంధం లేదు, పక్కాగా మొత్తం కొట్టిపారేశారు. ఫామ్ హౌస్లు పెట్టుకోవడం, ఫామ్ హౌస్ల వ్యవహారం, అందులో మళ్ళీ క్లబ్బులు, పేకాట, ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఇప్పుడు కవిత పేకాట గురించి మాట్లాడుతూ కూడా నవీన్ రావు తండ్రి కొండలరావు ఆయన పేరు, ఆయనను పోలీసులు పేకాట కేసులో అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే ఆ తర్వాత ఎమ్మెల్సీ నవీన్ రావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆయన ద్వారా పైరవి చేయించుకొని ఆ కేసు నుంచి తన తండ్రి విముక్తి అయినట్టుగా కవిత ఆరోపించారు. సో ఇదొక యాంగిల్. అంటే ఒకటి కోడి పందాలు అండ్ ఇటువంటి పేకాట, లేకపోతే జూదం అండ్ ఫామ్ హౌజ్లు, పబ్బులు, డ్రగ్స్ కల్చర్, ఇవన్నీ brs హయాంలోనే మనకు విస్తరించినట్టుగా కనిపిస్తుంది. అయితే పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు కవిత చేసిన ఆరోపణల నేపథ్యంలో అసలు మోకిలాలో seven fifty to seven hundred fifty to eight hundred fifty thou crores వాల్యూతో ఇతను అంటే పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఎవరితో కలిసి ఈ ప్రాజెక్టు నిర్మిస్తున్నాడు అండ్ దీని వెనుక ఎవరున్నారు, ఈ నిధులన్నీ ఎట్లా అతనికి వచ్చాయి, దీనిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దీనిపైన కూడా ఒక రిపోర్టు అందినట్టుగా తెలుస్తోంది. దీనిపైన పోచంపల్లి శ్రీనివాసరెడ్డి విషయంలో ఏ విధంగా మరి ప్రభుత్వం స్పందిస్తుంది, ఏ రకమైన చర్యలు తీసుకుంటుందో చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.